ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదయేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు, తప్పేం లేదు. వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే. అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మీనంలో వక్రించి ఉండడము, కుంభంలో రాహు ఉండడము, సింహరాశిలో కేతువు, కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా. అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు. ఎప్పటి వరకు? ఇరవై ఒకటి ఆగస్టు వరకు. ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు. అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది. దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు. బుధుడు కూడా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులాలగ్నము, తులారాశి. తులవారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యస్థానంలో గురువుతో కలిసి ఉన్నందుకు ఉన్నత విద్యల కోసము, బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో చక్కటి అనుకూలత, తండ్రి గురువుల యొక్క సపోర్టు లభిస్తుంది. కాకపోతే ధనాధిపతి అయిన కుజుడు పన్నెండులో ఉన్నందుకు కొన్ని అధిక ఖర్చులు అవ్వడము, కొన్ని ఖర్చుల వల్ల కొంతవరకు ఘర్షణ ఏర్పడము, జీవిత భాగస్వామితో కొంత కొంత ఘర్షణ యోగం అనేటువంటి చూపిస్తుంది. పార్ట్నర్స్తో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు. అయితే గతంలో ఆగినటువంటి కొన్ని అగ్రిమెంట్స్ మాత్రం కొంత ముందుకు కదులుతాయి. అలాగే ఇల్లుని ఏదైనా మరమ్మత్తు చేసుకోవడానికి, కొంచెం డిజైనింగ్ ఇలా చేయడానికి, లేకపోతే ఒక కొంతమంది చూడండి ఇంట్లో హోమ్ థియేటర్ లాంటివి చేయించుకుంటారు, అటువంటి వాటికి అనుకూలంగా ఉంది చెప్పాలంటే. అలాగే పంచమంలో రాహువు ఎప్పుడైతే ఉన్నాడో ఈ పంచమ రాహువు ప్రత్యేకంగా మీకు ఉపాసనా సంబంధించిన విషయంలో దుర్గాదేవి యొక్క ఆరాధన మరియు చండీ ఆరాధన చేయడం అనేటువంటి మంచి ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే గమనించుకున్నట్లయితే ఇష్టపడిన వారిని, అందులో ముఖ్యంగా విదేశాల్లో ఉండేవారిని వివాహం చేసుకునే ప్రయత్నంలో కొంత స్ట్రెస్ అయి సఫలీకృతం అవుతారు. ఇన్సూరెన్సెస్ మూలంగా రావాల్సిన ధనం వస్తుంది.
అదేవిధంగా కాస్త మీరు పదకొండు పన్నెండు తేదీలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు అనేవి అస్సలు పనికిరావు. మరియు పదమూడు పద్నాలుగు తేదీలు అప్పుల విషయంలో, అందులో ముఖ్యంగా మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో అక్కడ చిన్న చిన్న మనస్పర్ధలు, అప్పులు ఇవ్వడం ద్వారా, అప్పులు తీసుకోవడం ద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటారు. పదిహేడవ తేదీ నుంచి కొంచెం ప్రమోషన్స్ కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది చెప్పాలంటే. అదేవిధంగా పదిహేడవ తేదీ నుంచి ఒక నెల రోజుల పాటు అలాగే కాస్త మీరు మంగళవారాలు ఇన్వెస్ట్మెంట్స్ మాత్రం చేయకండి. కుజుడు పన్నెండులో ఉన్నాడు కాబట్టి, రెండో అధిపతి పన్నెండులో ఉన్నాడు కాబట్టి మంగళ బుధవారాలు. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ, చండీ పారాయణం వినడం కానీ చేయించుకోవడం కానీ, నవగ్రహాల్లో ప్రధానంగా మీరు రాహువు, శని, రవికేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది.